ఒకటి. నేను అందుకే కాలు పెడితే ఊరంతా మగవాళ్ళే ఊరంతా పెడతారు కాలు.
మేము ఊరంతా ఏం పెట్టలే కాలేమి.
అందుతో వెళ్తున్నా అంతే పెట్టాలి.
ఏమో చూస్తుంది మన వీడియోలన్నీ. అసలు మరి
ఏమన్నది?
మొన్న అడిగిందని
కాదు.
తగిలి. వెళ్ళండి వెళ్ళండి. రెండు ప్యాకెట్లు ఉన్నాయా కందిపప్పు?
ఈ రెండు కందిపప్పులే కదా. ఏమో వేసి పంచదార పైపోయింది.
పగిలిపోయి అదంతా జిడ్డు వస్తుందా బియ్యం అవన్నీ?
పంచదార.
ఈ ప్లేట్లు పోసి ఎండలో పెడితే ఎండిపోద్ది, సరిపోద్ది. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ వీడియో వచ్చేసి మనకు పూర్తిగా వాటర్ తగ్గిపోయిన తర్వాత వీడియో అనమాట. సో ఈరోజు ఏంటంటే వాటర్ మొత్తం తగ్గిపోయాయి, హౌస్ అంతా క్లీన్ చేసేసాము, అందుకని ఇక్కడే పడుకున్నాము నైట్ కూడా మేము. సో ఇప్పుడు మేము హౌస్కి రంగులు వేద్దాం అనుకుంటున్నాం, బట్ వేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే గోడలు అంతా స్మెల్ వస్తున్నాయి, ఎంత ఫెనాయిల్ ఎంత లైజాల్ వేసి ఏ కడిగినా గోడలు అనే స్మెల్ వస్తుంది అనమాట. పూర్తిగా మనకి వాటర్ అనేది ఎక్కువ వచ్చేసి మొత్తం అనేది ఇదిగా అయిపోయింది, ఎక్కువగా చెమ్మ కానీ అసలు మచ్చ అంత అలానే ఉంది. బట్ ఇంక అందుకని నిన్ననే హౌస్ అంతా క్లీన్ చేశారు అనమాట. మా వదిన వాళ్ళు వచ్చింటే వాళ్ళు చేస్తున్నారు, నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ సగం అయిపోయింది వాళ్ళు చేయడం. ఇంకా ఇక్కడ ఏంటంటే వాళ్ళు మనకు ఈ వాటర్ ఎక్కువ వచ్చినాక మనకు మొత్తం తగ్గిపోయిన తర్వాత సరుకులు అవి ఇవన్నీ ఇస్తున్నారు కదా. సో ఇప్పుడు మాకు ఏమేమి వచ్చాయి ఏంటి అనేది చూపిద్దామని ఒక చిన్న వీడియో తీస్తున్నాను నేను. సో ప్రతిదీ ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటెం ఇచ్చారు, లేడీస్కి సంబంధించినవి కూడా ఇచ్చారు. సో వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇది వచ్చేసి ఆదోని నియోజకవర్గం వాళ్ళు ఇచ్చారండి మనకి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ప్యాకెట్ మొత్తం వాళ్ళు ఇచ్చారు. అంటే మ్యాక్సిమం నాకైతే ఒక 4 ప్యాకెట్స్ వచ్చాయి.
3.
4 ఒకటి మా మామ తెచ్చాడు.
అవును, అది ఇది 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 ఒకటే.
మరి ఒకటే మా మామ తెచ్చాడు, ఒకటే మూడేమో, ఒకటి నువ్వు ఒకటి నేను తెచ్చుకున్నా.
సో ఇదైతే ఒకటి ఇచ్చారు, ఆదోని వాళ్ళు ఇచ్చారనమాట.
రైస్ దేంట్లో పోసి పెడదాం.
పోద్దాం. ఇదిగోండి, ఇది ఇంకొక బాక్స్. సో ఆదోని వాళ్ళు ఇచ్చిన వాటిల్లో మనకు రైస్ అండ్ పప్పు, అంటే కందిపప్పు, కారము, చక్కెర, నూనె, ఆయిల్ ప్యాకెట్ అన్నీ వేసారు. ఆల్మోస్ట్ వేసేసారు మొత్తం. రైస్ చక్కెర ఇచ్చారు, కానీ చక్కెర పగిలిపోయింది అనమాట. అండ్ ఇది ఇంకొక బాక్స్ అనమాట. ఇది మనకు పేరు సరిగా తెలియదు కానీ రవిశంకర్ గురుదేవ్ అంట. సో ఈయన ఇచ్చారు ఈ బాక్స్ అయితే. సో దీంట్లో అయితే మాకు దీంట్లో ఏమేమి ఉన్నాయి మనకి, దీంట్లో బట్టలులా, దీంట్లో ఒక చీర, పంచ, ఒక కండవ, దుప్పటి, ఈ సరుకులు, లేడీకి సంబంధించిన ఇవి స్టే ఫ్రీస్ అండ్ ఆల్ అన్ని, మామిడికాయ పచ్చడి డబ్బా కూడా ఇచ్చారు ఇక్కడైతే. దీంట్లో మనకు చీర వచ్చింది, పంచ, కండవ, టవలు, బెడ్షీట్ అవన్నీ ఉన్నాయి కదా ఈ ప్యాకెట్లో, ఆయిల్ ప్యాకెట్ అన్నీ ఇచ్చారు మనకి. ఏంటి తాలింపు గింజలు మొత్తం ఇచ్చారనమాట. సో దీంట్లో ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇంకా ఇవి 2 ప్యాకెట్స్ ఉన్నాయి ఇక్కడ, ఇవి కూడా ఓపెన్ చేసేసి పెడదాము, ఏమైనా పగిలిపోయాయేమో అనుకుంటున్నాం. ఈ రెండు అయితే ఒకటి నేను, ఒకటి మా మామ తీసుకొచ్చారనమాట. vijayawada వర బాధితుల సహాయం, కోడుమూరు నియోజకవర్గం అంట ఇది. సో ఈ రెండు అక్కడివి, ఇవి ఓపెన్ చేయాలి ఇప్పుడు ఏమేమి ఉన్నాయో. నా దగ్గర మిగిలిన ఏమైనా ఉన్నాయా అంటే ఇంట్లో ఏం లేవు, మొత్తం తడిసిపోయింది ప్యాకెట్లన్నీ.
అప్పుడు గ్రేడింగ్ చేయడానికి కుదరలే. ఏదైనా నయం,
ఏంది
ఏదైనా నయం. అలాంటి కవర్లో ఇచ్చిండే పంచదార పగిలేదు కాదు. రైస్ ఒక దాంట్లో పోసి పెట్టాల,
దీంట్లో పోద్దామా? దీంట్లో కూడా రైస్
దాంట్లో కూడా పోద్దాం.
అన్నీ కలపోద్దామంటవా? అన్నీ కలపోసుకుంటే ఎట్లా?
కలపైపోతే అలాగే
కలపోస్తే ఒకవేళ బియ్యము అన్నం తేడా వస్తుంది అప్పుడు.
మంచిది. అదొకటి.
అవన్నీ డబ్బాలో సర్దేస్తే నీట్గా. మనం వెళ్ళి రంగులు తీసుకురాపు, టైం ఎంత అయింది అనుకుంటున్నా?
అవును, షాప్ తీయాలిగా, చర్చి కాడేలే.
భారత ఒక్కళ్ళ దగ్గర కూడా ఉంటాయి కదా రంగులు, వాళ్ళ అమ్మే అయ్యే కదా.
ఏంటి ఫోన్ చేయితే
ఎక్కడ వాళ్ళ షాపు? సౌండ్ వస్తుందా?
సో వర్షాల కారణంగా మనకి ఇంట్లో అంతా బండలు మొత్తం కూడా నానిపోయింది. మాకైతే ఇక్కడ మొత్తం గ్యాప్ వచ్చేసాయి బండలంతా కూడా. సో వాటిలలో ఇదేంటి సిమెంట్ కలిపేసి వేస్తున్నారు అడ్జస్ట్లో. అది అయితే అంటే మొత్తము బండల కింద ఉంటుంది కదా, సో సౌండ్ వస్తుంది బండ ఇలా అన్నప్పుడు సౌండ్ వస్తుంది అని చెప్పేసి ఇది వండర్ అంట, అది కలిపి పోస్తున్నాడు గట్టిగా ఉండడానికని. సో అన్నీ పాడైపోయినాయి కదా బండలు ఒక లెక్క. చూసారా నా బీరువా అయితే లోపల కూడా ఏం లేదు, మొత్తం సిలుం పట్టిపోయింది. అన్నీ తోమేసేసి సామాన్లు అన్నీ కూడా మనం మూటలు అలా కట్టి పెట్టేసామన్నమాట. ఇక్కడ ఉన్నాయి. సో అయితే ఇంకా ఉతకాల్సిన బట్టలు ఇక్కడ ఉన్నాయి, కొన్ని సామాన్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి బ్యాగులలో వాటిలలో కూడా. ఇవన్నీ అక్కడ ఉండిపోయినాయి, ఇంకా ఉతకాలి. అవన్నీ తీసుకొని వెళ్ళి మొత్తం గ్యాప్ వచ్చాయి, అన్నీ చూసుకొని మొత్తం సరి చేస్తున్నాం. అంత పతలా కలిపితే రేకుల మీద నిలబడుద్దా?
రేకుల మీద కాదు పిల్ల, గోడకి పైన
ఏ గోడకి? అది బారు గోడకే కదా, అంత పతలాగా పోస్తే నిలబడుద్దా?
సాగుంటేనే, లేదంటే చిక్కగా ఉంటే పగుళ్ళు వస్తాయి.
నేను ఎప్పుడు పని పోయలేదుగా. తీసుకా. ఇంక ఇక్కడ ఏంటంటే దివాన్ కాట్ మీద బెడ్లు అండ్ అవి మన దివాన్ కాట్ మీద బెడ్ అండ్ దిండ్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా పూర్తిగా తడిచిపోయాయి. సో అవన్నీ వాష్ చేసి ఆ మంచం అవన్నీ కూడా అక్కడ వేసామండి. మరీ స్మెల్ వచ్చేస్తున్నాయి విపరీతంగా అయితే. అసలు పిల్లల పుస్తకాలు కానీ పెళ్లి ఫోటోలు కానీ లేదా ఎంగేజ్మెంట్ ఏవి మిగలలేదు అసలుకైతే. ఇంట్లో వేస్తున్నారు కదా వంట అని చెప్పేసి, నువ్వురా. సో ఇంకా అలాగే రేకుల మీద కూడా వేద్దామని చెప్పి అది వేస్తున్నారండి. బరువు ఉంది, ఎట్లా వేయాలి? అంత పైకి ఎక్కడ ఎత్తుతా? మడిచి చూసుకో. ఎక్కడిది ఇది?
కొనుక్కున్నాం నేను పాపం బయటకు వెళ్ళినప్పుడు.
మీకు ఇంటికి వచ్చిందా తిప్పలు నీకు వానికి?
ఇంట్లో కొన్నాడు చూస్తామని ఆ నూనె కొన్నాడా, మనం కూడా కొనుక్కోరా అంటే అటు తగ్గింది ఇటు తగ్గింది.
ఆ డోర్ వేసేసి ఒక పక్కది ఆ తాడు తగలదు అసలుకు.
తాడు మాయ్, ఎందుకు తాడు?
అది అటు ఎత్తుకోవాలా, అది పొజిషన్.
ఇదే
నేను వీడియో ఎడిటింగ్ కూడా చేయను చెప్తున్నా.
బాగుంది కదా.
కొట్టకు దాంట్లో పెట్టేసేద్దాం అని ఆడ పెట్టేసినట్టుగా పైన
అన్నీ పెట్టేసారు. ఒక్కడే రాడా? ఒక్కటి రాపిస్తే పని అయిపోద్ది మరి. అంతా కొంత వస్తుంది.
సెల్ ఆపేసింది.
టీవీ రిపేర్కి వెళ్ళాలి, ఇంకా రిపేర్కి వెళ్ళలేదు. వాళ్ళు ఏం చెప్తే దాన్ని బట్టి చేద్దాం చూస్తున్నాం. వచ్చేళ్ళు అడిగాం, కంపెనీలు అడిగితే వాళ్ళు 20K అని చెప్తున్నారంట రిపేర్కి. పాడైంది కాదు కదా, వాటర్లో మునిగిందే కదా అనుకుంటున్నాం. అంత కాదు అనుకుంటున్నాం. ఇవ్వాలి. ఇచ్చి అసలు ఇచ్చిన తర్వాత ఇది టీవీ పనికి వస్తుందో లేదో కూడా వాళ్ళు చెప్తారా చూద్దాం. పనికి రాకపోతే వేస్టే. మొత్తం ఎంటీగా ఉన్నాయి షోకేసులు, మొత్తం ఏం లేవండి. మొత్తం బట్టలు సామాను ఏం లేవు. బీరువాలు ఖాళీ. మా అమ్మ బీరువా అయితే అసలు మా అమ్మ బీరువాలు అసలు ఏం లేవు, మొత్తం ఎంటీ. బట్టలు మొత్తం పాడైపోయినాయి కదా, ఏం మిగలలేదు. ఇక రాధా తన బీరువా అయితే మొత్తం పాడైపోయింది. అసలు ఇలా వాటర్ అంతా నిలిచిపోయి శిలం బట్టే అంటారు చూసారా, అలా ఉండిపోయింది. లాకర్లో ఒక వాటర్ వెళ్ళి లాకర్ కూడా చూడండి ఎలా ఉందో, మొత్తం మట్టి మట్టిగా ఉండిపోయింది. ఆ లోన్ లాకరు ఇదైతే ఇరిగిపోయింది, వెయిట్ ఎక్కువై శారీస్ వెయిట్ ఎక్కువై ఇరిగిపోయింది మొత్తం. పెయింట్ వర్క్ చేస్తారో లేదో దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేయించాలి, అయిద్దో లేదో చూడాలి. ఫ్రిడ్జ్ అయితే అసలు ఏం లేదు, ఏంటి పనికి వస్తుందో లేదో కూడా డౌటే. పనికి రాకపోతే బయటపడేయటమే, ఏం మిగల. ఇలా చెక్క వుడ్ వర్క్ కూడా తలుపు కూడా ఇలా పాడైపోయింది. పెయింటింగ్ మొత్తం పోయింది గోడలది. ఈ తలుపు మొత్తం ఊడిపోయింది, ఏం లేదు అసలు. తలుపు కూడా ఏదో ఉందంటే ఉంది. రాధా క్లీన్ చేసుకుంటా కూర్చుంటుంది. వెళ్దామా బయటికి? రావా?
దానికి వస్తుంది కదమ్మా
కొనుక్కొచ్చుకుందాం ఇంకా.
బ్రెడ్ ఒక్కదానికే కదా.
ఆ మూటలు ఇప్పదీయాలి ఇప్పుడు, సామాన్ మూటలు కదా, అట్లే మూట కట్టి పెట్టామాడితే మరి అది
ఏ మూటలు? ఇవన్నీ పక్కన పెట్టాగా.
పెడితే పెట్టాలి. రేపు పొద్దున్న దించుతా కానీ నేను సాయంత్రం వచ్చినాక దించమాడితే దించేసే పని అయిపోద్ది.
సరే అయితే
రోజు గిట్టి పెట్టకుండా వంటగదిలో అన్ని పప్పు డబ్బాలు ఒకటి పెట్టుకొని
అంతే. పూజా మందిరంలో ఉన్న ఫోటోలన్నీ లేవు, ఏం లేవు, మొత్తం నీళ్ళల్లో నానిపోయినాయి, మొత్తం బయటపడేసాం. ఒకే ఒక్క ఈయన మాత్రం ఉన్నాడు. ఏ వేస్ట్ వేస్ట్గా మొత్తం పడేసాము. అవసరమైన ఉంచి మిగతా అన్నీ బయటపడేసాం.
స్నానం చేస్తావా మళ్ళీ వచ్చినా చేస్తావా?